Hello guys, welcome back to our channel 3 star Oggu Kathalu. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీరు thumbnail చూస్తున్న మీకు అర్థమైపోయి ఉంటుంది. సో మన ఛానల్లో వీడియోలు చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్లో ఉంటుంది. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మంచి మంచి ఒగ్గు కథలు, మంచి మంచి వీడియోలు మీకోసం తీసుకొస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
భగవంతుడు కాదు ఏమనంటే ఉన్నాడా? భగవంతుడు కూడా వారు ఏం చేసిండు? కుడికాలు కుష్టాలు ఎడమకాలు మండి ఈపుల కూని ఏదుకుని కూని రాజకుండి ఏదుకోని నెత్తిన మాయకుండి ఏదుకోని ముక్కులు గణవాలు ఏదుకోని మరి భగవంతుడైనా పులివైలు కొమ్మ చేతి లోపల పట్టుకుని భగవంతుడైనా మా మేడలమ్మ మాలి కిందకి వచ్చిండ అట దేవుడు. పేరు పెట్టి మేడలమ్మ మన ప్రేమతో పిలిచిండ్రా గురువారు.
పేరు పెట్టి పిలిచిన నాడు మాలవీన ఉన్న మేడలమ్మ ఈనాడు ఏమనుకున్నది? అయ్యో గుణపోడు ఉన్నట్టున్నాడు, ఎట్లా ఉన్నాడు? కుడికాలి కుట్టాలు ఉంది, 20 కాలి మండి ఉంది, ఈపుల రసపుండు ఉంది, 20 లక్షల దోమలు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి అని. ఏమిరా గొల్ల రాజా, గొల్ల రాజా, గొల్ల రాజా, ఆ నీవీన మన్నురా గొల్ల రాజా, గొల్ల రాజా, ఆ నీవీన దుమ్మురా గొల్ల రాజా, గొల్ల రాజా. ఏమిరా గొల్లోడా, కులం తక్కువ గొల్లాడా, గుణం తక్కువ గొల్లోడా, ఎక్కువ నీ పిల్లలు నేనున్నా, తక్కువ గొల్లాడు నువ్వు ఉన్నారా? ఏమిరా గొల్లోడా, 300 మీన నన్ను ఓడుకొని వచ్చిన నాడు నా ఎడుగులన్న గాళ్ళను ఎడ్డోళ్ళను చూసి కర్రకుక్కలు వేసి గొల్లోడా నువ్వు నన్ను ఓడుకొని తీరా గొల్లోడా, నిన్ను చేసుకొని గొల్లాడా నేనేమి సుఖపడ్డా, నన్ను చేసుకొని గొల్లాడా నువ్వేమి సుఖపడ్డావురా గొల్లోడా, నన్ను చేసుకొని రాంగా గొల్లాడా గుర్రం మీద వచ్చినప్పుడు గొల్లాడా నా ఏలే తలిగిందో కాలే తలిగిందో కొంగు సింగే తలిగిందో గొల్లాడా, నరమంత్రాల నాలుగు రోగాలు కట్టయినాయి, అవాస కండిపోతావు గొల్లోడా, పుణ్యానికి పుట్టిపోతావు రా గొల్లరాజా.
ఏ పొంగడు
ఇప్పుడు అప్పుడు నీ ప్రాణం పోతుంది గొల్లోడా. ప్రాణం పోయినాక గొల్లోడా నేను అమ్మగారి పట్నం పోయి తులవీన బల్లెం పెట్టుకొని రామరామ అనుకుంటా రాజవేద దేవదేవ అనుకున్న దేశం ఎంత గొల్లోడా. అందుకే అంటారు గొల్లోడా, ముండ సాపద తప్పదాట, ముత్తైద సాపన తప్పదాట, ఆడిదాని సాపన అసలే తప్పదాట గొల్లోడా.
ఏమియే మేడలమ్మ ఎల్లను ఎందుకో ఉరుకులాడుతున్నావు? నీవు అటువంటి నా కొంగేదలిగిందో తింగేదలిగిందో, ఎక్కువ ఇంటి పిల్లలు నేనున్నా తక్కువ నువ్వు ఉన్నావు. నడువంతరాన్ని నీకు నాలుగు రోగాలు కట్టయింది అంటున్నావా? బామా మేడలమ్మ అయ్యల్లా నాకు ఏడేం దూపలైతున్నాయమ్మా.
ఒరి గొల్ల రాజా, నీకు దూబలంటే గొల్లోడా, ఒక్క బిందె కాకపోతే ఏడు బిందె నీళ్ళు పోతా కానీ ఎట్లా పోతానంటే గొల్లోడ చెప్పే మాటలు రా గొల్లోడా. ఒంటిటమ్మ మాల మీద నేనుంటా, మాల కింద నువ్వు గోకుంటే దారెత్తి నేను పోతారా గొల్లోడా. నేను గిట్ల నీకు నీళ్లు పోతే కిందికేలి నీ నీళ్ళు మీద నీళ్లు పోయాంగా నీ సీవు రక్తం వచ్చి నా కొంగు మీద పడితే గొల్లోడా. మండల సీరలు మరకలైతే గుంజల్ల సీరలు గుంజుమూడు పెట్టుకొని నా మరకలైతే రా గొల్లోడా. గొల్లరాజా, ఒక్క బిందె కాకపోతే ఏడు బిందెల నీళ్లు పోతా కానీ మాల కింద నువ్వు మాల మీద నేను పోతా.
బామ మేడలమ్మ నేను మాల కింద నేనుంటే మాలెక్కి మీదికెళ్ళి నువ్వు మేడు బిందెలు నీళ్ళు ఎత్తిపోతాను అని చెప్పి మేడలమ్మ వలికిన్నాడు. భగవంతుడు ఏమనుకున్నాడాట? మరి భగవంతుడు గురుల వారు అని నాకు ఏడలేని దూపలైతున్నాడు. బిందె చేత పట్టింది. నీళ్ళ కంటే వెళ్ళిపోయింది. తిరిగి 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 నీళ్ళు పట్టుకుని వచ్చింది. ఆ భగవంతుని ఆటమెత్తి దారెత్తి నీళ్ళు పోయంగా, దారెత్తి నీళ్ళు పోయంగా తాగినట్టు తాగిండు మా మేడలమ్మ. ఆడవాళ్ళు మాండ వల్ల పట్టు చీర మీద ఒక్కసారి నీళ్ళు ఉంచినాడు.
ఏ గొల్లరా, ఏమిరా గొల్లరాజా గొల్లరాజా గొల్లరాజా, ఏమిరా గొల్లరాజా గొల్లరాజా గొల్లరాజా, నీ మీద మనురా గొల్లరాజా గొల్లరాజా, నీ మీద దుమ్మురా గొల్లరాజా గొల్లరాజా, ఏమిరా గొల్లోడా పాపకారి గొల్లోడా దోసకారి గొల్లోడా, ఎక్కువ పిల్లలు నేనున్నా తక్కువ గొల్లోడా నేను ఉన్నావురా గొల్లోడా. నీ మీద మన్ను వాడ గొల్లోడా, నీ మీద దుమ్ము వాడ గొల్లోడా, నీ మీద నీళ్ళచ్చి గొల్లోడా, నా తీర మీద పడేరా గొల్లోడా. చెప్పు తీపి నాడు పట్టిందో మారమాడ దెబ్బలు నాడు కొడుతుందో. ఎల్లు ఎల్ల కలవలేను కొల్లారాజా గొల్లారాజా. ఎల్లు ఎల్ల కవలెల్ల గొల్లారాజా గొల్లారాజా.
ఏమైతుంది
దూరం రా వాడుకో గల్లగొలు అవునచ్చు నా పక్కని
మరి కానాడు భగవంతుడు ఏమిరా గొల్ల రాజా ఎలా నీళ్లు మీద ఉంచుది నా మండవల్ల పట్టు చీర మరకలయ్యింది.
నా మగడా ఈ సీర వినయన్ అంటే ఎన్నిసార్లు ప్యాకెట్లు కావన్నో, ఎన్ని బట్టల సబ్బులు కావన్నో, ఎన్ని బూల సబ్బులు కావన్నో, ఎంతమంది సాకలకి ఇచ్చినా ఇవి విండుతారో పిండరో గొల్లాడా. నీ మీద మండవాడ గొల్లాడా, శీలవంతుల పిల్లలు నేనున్నా, భాగ్యవంతుల పిల్లలు నేనున్నా, తక్కువ గొల్లాడు నువ్వు ఉన్నావురా గొల్లాడా. శ్రీ దూరం ఉండురా.
మరి మారి మేడలమ్మగా మాట పలికినాడు. ఏమిటే మేడలమ్మ నీకు మదహాన మత్తి ఎక్కువ అయింది కదా అని కావరం ఎక్కువ అయ్యింది. నీ కళ్ళ కావరము నా కాళ్ళ కాడికి దించకపోతే నేను భగవంతుని కాకపోవాలి. మామ మేడలమ్మ ఇలా నీకు సాడికి సౌది తీసుకొచ్చి ఏడికి ఎదురు కట్టాడు అని సల్ల కుందర కాడ సముద్ర పోరు పెట్టకపోతే
సాటికి సంచులు తెచ్చి
ఏడికి ఎదిరిల్లు కట్టి సల్ల కుందర కాడ సముద్ర పోరు పెట్టకపోతే నా పేరు భగవంతుడు కాకపోతే.
కొంచెం లోపలికి కొంచెం
ఏంటంటే సాటికి సంచులు తెచ్చి చల్లగుంజనక సంవత్సరం కూడా నీ
లోపలికి కొంచెం.
మరి కాకు ఆగో ఆగో
అందానికి, నీ సందానికి, నీ గుణవల్ల రోగానికి కుడికాల గుడ్డాలు ఎడకాల వండి ఇట్లా రాసము 20 లక్షలు ఉన్నాయి గొల్లాడా. ఏమిరా గొల్లవాడా, నువ్వు నిలబడ్డ కాడ నీళ్ళు అల్లుకుంటారు, ఆయన అలిగి అల్లుకుంటారు గొల్లాడ. గంగ దగ్గరికి ఏమో పిచ్చకుండా పిలిచి పిల్లలు ఇయ్యది, మాదిగి మందలు ఇవ్వది, దగ్గరికి రానియ్యది గొల్లాడా. తొంటది చేతుపది, గుడ్డిది కన్ను కొట్టది. అది తొంటది ఎడికలు కొడుతుంది.
మరి కన్నే లేకపోతే ఎట్లా కొడుతుంది?
తొంటది చేతట్లు ఊపుద్ది.
మరి నీకు డౌట్ వస్తుంది.
అది తొంట చేతనే పెట్టుకొని ఉండే అది
గుడ్డిది కన్ను కొట్టది.
అది గుడ్డిదైనా దాని కన్ను ఎట్లుంటుంది, కన్ను ఎక్కడ కొడుతుంది.
నీకెవ్వరు ఇయ్యరు పిల్లలు.
మరి మేడలమ్మగా మాట ఏమన్నది ఒక మాట అడవని పిచ్చాడు నీ పిచ్చకుండా పిల్లని అన్నాడు.
ఏ
పిచ్చకుండా పిల్లని రాజు దగ్గరికి రాని అది అట్లా కాకుండా నీకు అటువంటి ఎక్కడికి వెళ్ళినా అంతకంటే నీకు దొరకనే దొరకదంటున్నది.
తెస్తాను నువ్వు అంటాను, తేవని నేను అంటున్నా, తేకపోతే ఏం చేస్తావు?
బామ మేడలమ్మ ఏమన్నది నాయనా, తిరిగి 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 నా పోయిలవంటే ఆనికత్తవు అని నా కాలికి దుబ్బన్న నీకు దొరకవు అంటున్నది.
నువ్వేనా కాడ గొల్లాడా, తిరిగి తిరిగి గొల్లాడా, నా దగ్గరికి వచ్చినాడు గొల్లాడా. మా ఇంటి సాకలో పనిచేసి చిన్న లంగలు పెద్ద లంగలు రెండు విండించుకుంటా గొల్లాడా. అట్లా కాకుండా కానీ మా ఇంటి కాడ నపార వాళ్ళు పనిచేసి నపార మళ్ళీ ఆయన పేరు పెట్టుకుంటానన్నది. మాత్రం వలికిందే.
భగవంతుడి రానాడు కోపం వచ్చిందాడా? మరి భగవంతుడి రానాడు కోపం వచ్చిన్నాడు. మరి భగవంతుడు స్వామి గురుల వారు అటువంటి వాడు ఏం చేసిండు? మరి భగవంతుడు రాజులయ్యా, భగవంతుడు రాజులయ్యా, దేవుడు బయలుదేరి పోతూ ఉన్నాడా, బయలుదేరి పోతూ ఉన్నాడా? భగవంతుడు బయలుదేరి పోతున్నాడు. అటువంటి కొంచెం పోతున్నాడు. మీరు చేసుకున్నామయ్యా నేను పూజలు దగ్గర 26 రేఖలు 33 చంద్ర రేఖలతో భగవంతుడు వెళ్ళిపోతున్నాడు. ఒక ఏడు, రెండు ఏడు, మూడు ఏడు వెళ్ళిపోవాలి. బాలి మేడలమ్మ భగవంతుని కళ్ళ చూస్తున్నదే.
అయ్యా మనవిని మేడమ్మారా, అయ్యా మనవిని మేడమ్మారా, అయ్యా మేడమ్మ కలయుతేనా, అయ్యా మేడమ్మ కలయుతేనా, మానవీని ఉన్న మేడమ్మ ఏనాడు కలయుతుందో. అయ్యయ్యో అనరాని మాటలు నేనన్నావా? మరి పోయే భగవంతుని చూసినవా ఎనకకెట్ల మర్రాలనే అవ్వా. నవ నవ నవా ఇట్లా ఇట్లా పోతే భగవంతుడు ఒక్కరిని కాదు ఇద్దరు కాదు నలుగురు పిల్లల నాయక దొరకత్తరే. పోయే భగవంతుడు ఇచ్చిన పొడితే పొద్దా నువ్వు ఎందుకు నేనే వస్తానని తగ్గ తగ్గ ఎననాడు పెడతా ఉన్నాడు భగవంతుడు మల్లయ్య. సరిపోయి సరిపోయి స్థానం వేసిన తర్వాత వెళ్తుకొని పొడివస్త్రం కట్టుకొని మండల తీరా పర్వాలేదు కొంచెం పెట్టిండు. గోరెల్ల గుళ్ళలో ఎట్లా ఉంటాడు భగవంతుడు, మొయిడికొండ గుళ్ళలో ఎట్లా ఉంటాడో తగా తగా ఎననాడు పెడుతున్నారు బండారు సాయలు. నవ్వా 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 గిట్ల గిట్ల వేయిందని కుక్కలు కాదు ఇద్దరు కాదు నలుగురు పిల్లలు నాయక దొరకత్తరే. అందుకే అంటారు తల్లరారా, అత్త పోరు ఉండొచ్చు, మామ పోరు ఉండొచ్చు, ఆడబిడ్డ పోరు ఉండొచ్చు, కానీ సౌతుల పోరు తోలి నేనే కలిగినాని. మరి పోయే భగవంతుడు ఇచ్చినవా వెనుక గెట్ల మర్రాలే. నేను అత్త తెచ్చిన పిల్లలు అయ్యేపటికే అత్త చెప్పుకోన్నా, మామ తెచ్చిన పిల్లలు అయ్యేపటికే మామ చెప్పుకోవన్నా, నలుగురు కులం తెచ్చిన పిల్లలు అయ్యేపటికే కులానికి నేను చెప్పుకోవన్నా అని. అయ్యో వరి వరి నారాయణుడా నారాయణ, వరి వరి నారాయణుడా నారాయణ, జాలుగుడే జల్లువానే ఓ దేవుడా అన్నలారా. ఎక్కడ పోతుంది నడగన్న తల్లి, చిన్ననాడు నుంచి అన్నలారా నన్ను భ్రమ కొద్దీ ఆడుకున్నారు. ఈ గొల్లని మీద మన్నవాడ అన్నలారా నాకైతే గిరికి తెచ్చిందా అని.
ఏ భగవంతుడు చూసినవా మనం గుర్రం మీద రాగంగా అలనాడు చూసినవా గుర్రం మీద రాంగా వద్దులు మద్దులే ఉన్నది వద్దులారా మద్దులారా ఎలనాడు ఆదికేసిందో. అట్లా కాకుండా కానీ నీ ఎవరికెప్పుకోమన్నా నా యొక్క ఆడబిడ్డ శివుని చిన్న బిడ్డ శివునల్లి మాత గౌన్ల ఆడబిడ్డ గడసారి ఎల్లమ్మ మాధుల ఆడబిడ్డ మాలోక మాత ఆడబిడ్డ రాని నువ్వు ఎక్కడా పోతేవమ్మ ఆడబిడ్డు, నువ్వు ఎక్కడా పోతేవమ్మ ఆడబిడ్డ,
తమ్ముడు మల్లయ్య కాదే ఆడబిడ్డ, తమ్ముడు మల్లయ్య కాదే ఆడబిడ్డ,
నీ తమ్ముడు మల్లయ్య ఆడి ఆడి మాట లాగే ఆడబిడ్డ,
ఆడిదాని మాటలాకే ఆడబిడ్డ,
వాళ్ళకి కూడా పోతాముండు ఆడబిడ్డు.
అది కూడా ఒక ఆడబిడ్డ.
ఎక్కడ పోతే పరమజ్యోతి రేణుక ఎల్లమ్మ ఒక్క మాట నేనన్నందుకు నీ తమ్ముడు మల్లయ్య సడిగి సముద్రం తెస్తారా ఎదిగెదిరిల్లు కట్టి ఎదిగెదిరిల్లు కట్టి సముద్రం పోరు పెడతారాడనే అమ్మ. ఎక్కడ పోతే పరమజ్యోతి ఎల్లమ్మ నువ్వొక ఆడదానివే నేనొక ఆడదాన్నాడు కలకల కన్నీరు తీసినాడు.
మరి ఎక్కడ పోతే ఆడబిడ్డ రేణుక ఎల్లమ్మ అని అడిగి రేణుక ఎల్లమ్మ అది చేసినాడు. మైసమౌర కొండల్లా రేణుక ఎల్లమ్మ, మన కొండల్లో ఉన్న రేణుక ఎల్లమ్మ నెత్తి మీద చుట్ట పెట్టుకొని, చుట్ట మీద పుట్టి పెట్టుకొని, ముదిర కావల్లి పెట్టుకొని.
అరే అలనాడు ఇంద్రవా రేణుక ఎల్లమ్మ ఎలనాడైనా అల్లల్లల్లాని అరే నా తమ్ముడు మల్లయ్యకి ఏమి బాధ వచ్చినా ఏం కట్టవచ్చిన మానవీన ఉన్న మేడలమైన కలకలగా కన్నీరు తీస్తున్నదాని ఎరకల బుడ్డి లోపల ఎలనాడు వల్లేసుకొని నా తమ్ముడు మల్లయ్య అడవి బాటలు పట్టుకొని పోతాను, అమ్మ మాడి పిల్ల జాడల్లో పోతున్నాను, నా తమ్ముడు మల్లయ్య గడ్డగోలు తిరుగుతారా అని అలనాడు ఎల్లవా ఎల్లవా తమ్ముడు గడ్డగోలు ఎట్లా పోతున్నది ఈ వారమనా ఎట్లా పోతున్నది? అయ్యా మా ఊరాల ఎల్లు ఉన్నది, అయ్యా మా ఊరాల ఎల్లు ఉన్నది, అయ్యా మా లోకమాత ఉన్నది, అయ్యా శివుని కీల చిన్న బిడ్డ అయ్యా ఎల్లు పోతాది తల్లి పోతాది, అయ్యా ఎకరానికి కొండలైతేనా అయ్యా ఇల్లు కూడా తల్లి పోతాది, అయ్యా ఏడు వినాల తల్లి కట్టినా, అయ్యా ఏడు రమాన గజ్జలున్నాయి, అయ్యా పరమీన తల్లి కట్టినా, అయ్యా పై గజ్జలున్నాయి, అయ్యా తమ్ముడి కన్నా వస్త ఉన్నది, అయ్యా తమ్ముడు అయ్యా అయ్య తమ్ముడా నాయ తమ్ముడా, అయ్య తమ్ముడా నాయ తమ్ముడా, అయ్యా తిరగాలాంటి ముఖమైతేనా ఎందుకు తిన్నావేనా
తమ్ముడా, తమ్ముడా, కాలాంటి మొక్కమైతే ఎందుకు చిన్న పోయినారా?
తమ్ముడా?
అక్క ఏమైంది, ఎందుకు వచ్చినవే?
తమ్ముడా తమ్ముడా తమ్ముడు తమ్ముడా దయగల్ల తమ్ముడా గుణగల్ల తమ్ముడా, ఇవల్లాడి రోజున ఏమి బాధ వచ్చరా, ఏమి కట్టవచ్చరా, చిలకలాంటి మొఖమా ఎందుకు తిన్నవోయరా, హంసలాంటి మొఖమా వాడిపోయి ఉన్నదా, బయట కొట్టిన మామిడా ఆ తల తిన్నవోయరా, దుర్బిలోక తింటరా, ఆ దుఃఖటేనే ఉన్నదా తమ్ముడా తమ్ముడా, ఏమి బాధ వచ్చరా, ఏమి కట్టవచ్చరా, అయ్యా నాతో చెప్పవా, అయ్యా నీకన్నారే ఎక్కువ, నాకు ఎవరున్నారా, నాకన్నారే ఎక్కువ, నీకు ఎవరున్నారా, తమ్ముడు తమ్ముడా, నేను పాలివాడు కొడతారా, పాలివాడు కొట్టనా, పగవాడు కొట్టనా, మిత్రులైన కొట్టనా, ఆ శత్రులైన కొట్టనా, ఆ తమ్ముడా తమ్ముడా, ఆ దయగల్ల తమ్ముడా, దయగల్ల తమ్ముడా, ఆ తమ్ముడు తమ్ముడా,
తమ్ముడా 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 దయగల్ల తమ్ముడా దయగల్ల తమ్ముడా, ఇవాళ రోజున ఏ బాధ వచ్చరా, ఏమి వచ్చరా, ఎకరాన్ని పోతమా, ఎందుకు చిన్నవాయినా, ఎకరాన్ని పోతమా, ఆడిపోయి ఉన్నదా, ఆడిగుడ్డ మావిడా, చిన్నవాయినా, చిన్నరా, దుప్పటి ఉన్నదా, తమ్ముడా తమ్ముడా, ఏమి బాధ వచ్చరా, ఏమి కట్ట వచ్చరా, నాతోటి ఎక్కువ, నీ కళ్ళారే ఎక్కువ, నాకు ఎవరున్నారా, నా కళ్ళారే ఎక్కువ, నీకు ఎవరున్నారా, తమ్ముడు తమ్ముడా, నీ పాలవాడు కొట్టినా, పాలవాడు కొట్టినా, పగవాడు కొట్టినా, వాడు కొట్టినా, కొట్టినా, తమ్ముడా తమ్ముడా, దయగల్ల తమ్ముడా, దయగల్ల తమ్ముడా, తమ్ముడు తమ్ముడా,
నీ అక్కలోని
అక్కరా
ఎక్కడా
అక్కలోని అక్కలా దయగల్లా
ఎక్కడా ఎక్కడా
అక్కరా మళ్ళా అక్కరా
శివగల్లా అక్కలా శివగల్లా
ఎక్కడా
అక్కరా
ఎక్కడా ఆడుతుందిరా ఆడుతుందిరా,
చిన్ననాడి సొందిని చిన్ననాడి సొందిరా ఎత్తుకోని అక్కలా నన్ను చాలుకున్నావా నన్ను పెంచుకున్నావా ఇవాళ రోజున బయ్యొల్ల పిల్లనా అది మేడలమ్మనే కోరి కోరి వచ్చినా అది ఒక్క మేడలమ్మ అనరాని మాటలా నన్ను అంట ఉన్నదే నన్ను అంట ఉన్నదా నాకు కుడికాయ కొట్టాలి ఇరవగాలి వండినా ఈ పులహ కూలినే కూలి మీద రాజముండు నెత్తిరాతల మాల కుప్పులా గండమాల ఈ పుటీగలున్నాయా
ఎక్కడా నన్ను ఆడుకున్నావా, నన్ను పెంచుకున్నావా, ఇవాళ రోజున పయ్యొల్ల పిల్లరా, అమ్మలే కోరుకోని వచ్చిరా, అతి ఒక్క మేడలమ్మ అనరాని మాటలే, నన్ను అంట ఉన్నది, నన్ను అంట ఉన్నదా, కొట్టాలి, ఎడమకాలు మండినా, కోలిని ఊరి రాసపుడు కండవాల
ఉన్నాయా, ఉన్నాయా?
కొంగుటీగలున్నాయా అక్క రేణుక ఎల్లమ్మ
నాకు కుడికాలు పుట్టాలి ఎడమకాలు మండి ఈపుల కూని కూని మీద రాజముండు నేనాడతల మా ముక్కల కండవాల ఉన్నదా.
తమ్ముడా తమ్ముడా దయగల్ల తమ్ముడా, అనారాని మాటలా ఎవరన్న వరకెనా, ఆ బాలగూడ వరకెనా, ఆడదాని మాటలా ఆడదాని మాటలా, తమ్ముడు తమ్ముడా, తమ్ముడ మల్లయ్య, ఆడిదాని మాటలకు తమ్ముడా ఆగమైపోతున్నవారా తమ్ముడా?
తమ్ముడా తమ్ముడు దయగల్ల తమ్ముడా, అనరాని మాటలా, ఎవరల్ల వైకరా, ఆరగోడు వైకరా, ఆడదాని మాటలా, ఆడదాని తమ్ముడా, తమ్ముడా తమ్ముడా, అయ్యో అక్కలోని అక్కరా, అక్కలోని అక్కరా, నిబంధనల వాంజలే నీ జోలి కూలవా, నీ జోలి కూలావునా, నువ్వు ఆగినా కాడనా వాళ్ళకు చల్లుకుంటారాట, నిలబడ్డ కాడనా నీళ్ళు చల్లుకుంటారాట. అక్కలోని అక్కరా ఏడే అక్క రేణుక ఎల్లమ్మ, నేను అయ్యగాని వాళ్ళకు ఎల్లుకుంటారాట, నేను నిలబడ్డ కాడ నీళ్ళు ఎల్లుకుంటారాడే. మీ మరదల మేడలమ్మనా, మరదల మేడలమ్మనా, అనారాని మాటలే మాటలంటే ఉన్నదా, అడిదాని మాటకు అరిగిపోతూ ఉన్నవా?
ఆడిదాని మాటకు ఓరి తమ్ముడా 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 దయగల్ల తమ్ముడా శివగల్ల తమ్ముడా ఓరి తమ్ముడా మల్లయ్య, ఆడిదాని మాటలకు తమ్ముడా నువ్వు అడిగిపోతున్నవారా?
తమ్ముడా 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 దయగల్ల తమ్ముడా శివగల్ల తమ్ముడా
అందుకే అంటారు తమ్ముడా, ఆడివాడి మాటలకు అర్థాలే వేరు అంటారా తమ్ముడా మల్లయ్య. కొనుక్కొచ్చిన ఆడిదాని కొరకు ఎంతమంది ఆడవాళ్ళని చూస్తలేమో తమ్ముడా. ప్రాణం పోయన్నన్న ఆడిదే, ప్రాణం ఇయ్యనన్న ఆడిదే రా తమ్ముడా మల్లయ్య. మరి వద్దు వద్దు తమ్ముడా, అది న్యాయం కాదురా, అది బుద్ధి కాదురా తమ్ముడు తమ్ముడా, దయగల్ల తమ్ముడు శివగల్ల తమ్ముడా.
వద్దు వద్దు తమ్ముడు, అది న్యాయం కాదురా, అది బుద్ధి కాదురా. తమ్ముడు తమ్ముడా దయగల్ల తమ్ముడు శివగల్ల తమ్ముడా.
అదురా ఏడోకురా ఆవురా, నా పిల్లల్ని తిడతారా వాడుకు
ఆవు
అర్థం తిడతారా? నాకు అర్థం కాదు.
అక్క నా కొడుకాలు కుట్టాది ఉన్నదే, ఎడవకాలు బండి ఉన్నదా, ఈపుల గూని ఉన్నదా, గూని మీద రాజపుడు ఉన్నదా, ముక్కుల గండవాలు ఉన్నదా, నెత్తిన మాయపుండు ఉన్నదా, ఇవన్నీ నాకు ఉన్నాయట.
లేదురా, లేదు లేదు తమ్ముడా, లేదు లేదు తమ్ముడా, లేదు తమ్ముడా.
నేను ఆగిన కాడ అలికి వెళ్ళుకుంటారాట, నిలబడ్డ కాడ నీళ్ళు వెళ్ళుకుంటారాట.
అన్నదా?
దొంగుటీగలు 90 లక్షలు, ఈపుటీగలు 20 లక్షలు, గంతల ముంతలు వేసామాట అన్నదే.
అన్నదా? అంటే కానీ తమ్ముడా మల్లయ్య, ఆడోళ్ళ మాటలకు అర్థాలే వేరు తమ్ముడా. ఆడమొగల కొట్లాడంటే అద్దముల నీడ. పొద్దుగాల కొట్లాడితే పొద్దుకి కలిసి ఉండాలి, కంచం కాడ కొట్లాడితే మంచం కాడ కలిసి ఉండాలి, మంచం కాడ కొట్లాడితే తమ్ముడా కంచం కాడ కలిసి ఉండాలి తమ్ముడా.
ఆవు
పొద్దుగాల కొట్లాడితే పొద్దుకి కలిసి ఉండాలి, పొద్దుకి కొట్లాడితే పొద్దుగాల కలిసి ఉండాలి తమ్ముడా. అక్కడాక పోయి తమ్ముడా ఆరు మొగల కొట్లాడే తమ్ముడా మీ ఇద్దరు కలిపత్తనన్నాడు.
మరి కనార్ని అక్క రేణుక ఎల్లమ్మ తమ్ముడా మర్రు మర్రు తమ్ముడా ఆడిదాని మాట కలిగి కూడా నహయం కాదన్నాడు. అక్క మాట పట్టుకొని భగవంతు యొక్క వీరుడు యొక్క మర్రినాడు. ముందు మూడు అడుగులు ఎత్తున్నాడట దేవుడు. వీధి మేడలమ్మ కళ్ళ చూసిందిరా
మన మీద ఉన్నది మేడలమ్మ తని పాపకారి నోట ఇలా నాలుగు మాటలు అంట ఉన్నదు. అరే పోతా పోతా అన్న గొల్లుడు మళ్ళీ నా పొయ్యిలో వండటానికి వస్తున్నాడు. ఆయన చూసిన అందానికి నా సందానికి ఆయనకి తిరిగి తిరిగి ఇచ్చిన మళ్ళీ నా దగ్గరికి వస్తున్నాడు. నా తాత కొడుకు ఇంటికి రాని ఇంటికి వచ్చినాక మా ఇంటి సాకలి మల్లయ్య అని పేరు పెట్టుకుంటున్నా అని అట్టగా కానీ గుర్రాలు కాదు నా పాలు పనిచేసి గుర్రాలు మల్లయ్య అని పేరు పెట్టుకుంటున్నా అని. దాసి అట్లా వచ్చేటోడు ఎవడే? అట్లా వచ్చేటోడు ఎవడు?
మాకేరకవ్వా, నువ్వే చూసుకో.
అయితే పోతా పోతా అన్న గొల్లోడు మళ్ళీ పోయిన వాడడానికి వస్తాడు. అయితే ఈ గొల్లల గొర్రెలది బిర్రెక్కదాకా, శాలలో బిర్రెక్కదాకా,
మందకాడికి ఇంటికి, ఏడికి ఆడికే మన అంగట్లకి ఇంటికి.
అంగట్లకింటికి
కుక్క బిర్రె ఎక్కదాకా, బొక్క దాకా.
ఒక్కదాకా ఇంటి దాకా.
ఈ గొల్లని బిర్రు మూడు తవల దాకా నా దాకా అంతేనా?
ఆవు ఆవు.
ఇంతేసి మాటలు మాట విలువ అడవలి కింద.
ఓరి అక్కలోనే అక్కల దయగల్ల అక్కల, అక్కలోనే అక్కల దయగల్ల అక్కల, అక్కమో ఓ అక్క ఎల్లమ్మ,
అక్కలానే అక్కలా
మాలవీని మేడమ్మ ఎవరంటా ఉన్నదా?
ఉన్నదా?
ఎల్లమ్మ మాలవి మేడమ్మ ఏమంటే ఉన్నదే అక్కమ్మ.
తమ్ముడా రా తమ్ముడు గల్లా తమ్ముడా, అయ్యా తమ్ముడా రా తమ్ముడు గల్లా తమ్ముడా, అయ్యా నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా? అయ్యా నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారా? ఓరి తమ్ముడా మల్లయ్య ముద్దమంది ఆడది అనరాని మాటలాడుతుంది తమ్ముడా మల్లయ్య. ఈ బలిజొన్న పిల్ల ఉన్నది బహురంగుల ఆడుతుంది తమ్ముడా మల్లయ్య. ఉల్లిగడ్డకి ఎన్ని కూరలు ఉంటాయో మల్లెదానికి కూడా గన్ని మాటలు ఉంటాయి తమ్ముడా. తమ్మా అక్కడ దాకా పోయి తమ్ముడా నీకు దగ్గర ఆడదాన్ని చేసుకో, నాకు దగ్గర మరదలు చేసుకో మరి.
అక్క రేణుక ఎల్లమ్మ,
అరే దానికి మన్ను వాడాలి గత తిడతానే నిన్ను తిట్టారు కాక నన్ను కూడా తిడతాను, అవ్వని అక్కని తిడతాను, ఆడబిడ్డలకు సాడంటాను సారు కాదురా తాయరా.
నేను ఏమంటున్నానే? సార్.
మరి అయితే తమ్ముడా మల్లయ్య, నాకు దగ్గర మరదలు నీకు దగ్గర మరదలు, నువ్వు మళ్ళా రకం చేసుకో.
ఆవు
ఉల్లిగడ్డకి ఎన్ని పొలాలు ఉన్నాయో ఈ బలిదానికి అన్ని మాటలు ఉన్నాయి తమ్ముడా. అక్కడ దాకా పోయి తమ్ముడా తండ్రి దగ్గరికి పోయి ఇక జాడ కట్టుకుని రాపోరా.
అక్క తల్లిదండ్రులు తల్లిదండ్రులు పోయినా
లేదు. నాకు దగ్గర బాల ఎక్కడ ఉన్నదో, ఏ చోట ఉన్నదో, నాకు దగ్గర బాల ఎక్కడ ఉన్నది, ఏ చోట ఉన్నదో, నెత్తిన పుట్టిన పుట్టిన కావాలి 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 అటు చేత పట్టుకొని నాకు దగ్గర బాల ఎక్కడ ఉన్నదో చెప్పవే అక్కమ్మ.
అవగల నాడి శ్రమవరాల ఎల్లమ్మ ఏమనుకుంటున్నది? అలా తలిపడి తలిపడి స్నానం చేసిన తర్వాత వేసి పర్వతమైన నాన్న కట్టుకుందో రేణుకెళ్ళమ్మా. కట్టడి కావాలా అల్లింది పుట్టి మారని కావాలా మలపింది పుట్టి రేణుకా ఎల్లమ్మ. ఎక్కడ వాళ్ళు తల్లి జంగమయ్యా తల్లి పరదేవ నాడి చేసిందో అరగంట ఆవురా తమ్ముడు అన్న తమ్మునికి దగ్గ మరదలు ఎక్కడ ఉన్నదా అని ఎల్లమ్మ. అలనాడు ఎల్లమ్మ ఎల్లమ్మ మరి ఏం చేస్తున్నదో అయ్యమ్మ. మరి నా తమ్ముడు మల్లయ్య కింద వచ్చిన ఆడిది మళ్ళా మా తమ్ముడు దెబ్బలు తింటారా దాన్ని బలిదాని బలిదానికంటే 7 విందులు ఎక్కువ ఉండాలి.
అరే ఆగండి, బట్టలు కట్టుకోరు, ఎందుకు చూస్తారు మీరు?
ఎంత ఉన్నది పిరికడ బండాలు తీసి అంజనాలు కొట్టుకున్నదో. బురి తమ్ముడ మల్లయ్య నీకు దగ్గర పిల్ల కాదంటే ఇక్కడ కాదు అక్కడ కాదు తమ్ముడా మల్లయ్య, ఇక్కడ కాదు అక్కడ కాదు తమ్ముడు మల్లయ్య అని అవనాడు మావరాల ఇల్లు ఏమి చేస్తున్నది? గుబులిగిపులు పట్నం గుడి యాదవుల కండా కదిలిపోయింది కనిపరే బెల్ల పట్నం. సల్లూరు పల్లూరు 1.25 లక్ష యాదవులు, కొల్లూరు కొల్లూరు 1,00,000 యాదవులు. రాగి చెట్టు కొట్టలేరు రాగవుడి గొల్ల, ఇప్ప చెట్టు కొట్టలేరు ఇంద్రుడి గొల్ల, పాగే పారే నీళ్ళలో ఉంచలేరు పాకనాటి గొల్ల. గొల్లలే పట్నం ఓ కొమ్మడా పట్నం వచ్చి పడక తమ్ముడు మల్లయ్య నాని గోదావరి మాసమ్మ మాసమ్మ బయట గల పద్మావతి రాని చెప్పిండు.
మరి ఆనాడు రేణుక ఎల్లమ్మ ఏమన్నది? తమ్ముడా మల్లయ్య నీకు దాకా బాలయ్య ఎక్కడ ఉన్నది, ఏ చోట ఉన్నది అన్నాడు. తమ్ముడా మల్లయ్య ఇక్కడ కాదు అక్కడ కాదు తమ్ముడా, ఎల్లూరు మన సల్లూరు సల్లూరు నవనంద్ర కోట నవనంద్ర కోట పన్నెండు భాగం శివనంద్ర కోట శివనంద్ర కోట పన్నెండు భాగవంతుల కొండ పన్నెండు కొండ పట్నం పన్నెండు భాగవంతు కలగరే బెల్లపట్నం కలగరే బెల్లపట్నం లోపల గొల్లలు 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 అంటే మేడలే గొల్లలు తమ్ముడా. యాప చెట్టు కూడా లేదు, యాదవుడు గొల్ల, రాగి చెట్టు కూడా లేదు, రాఘవుడు గొల్ల. అటువంటి ఏనాడు పారేడు నీళ్ళ ఊతలేదు పాకనాటి గొల్ల. తమ్ముడా మల్లయ్య అక్కడికి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయాడు నీకు తగ్గ బాణం తీసుకొని రావాలి. మారిపోయి మారిపోయింది మరి మరోసారి మరోసారి కన్న బిడ్డ ఊర బయటకు ఉత్తమైన గొల్ల కేతమ్మ ఉన్నది. కేతమ్మకు తగ్గ బాలని నువ్వు ఉన్నావు, నీకు తగ్గ బాలనేమో కేతమ్మ ఉన్నది. కేతమ్మ లగ్నం చేసుకుని రాపోరా నా తమ్ముడు మల్లయ్య. అని ఒకటి మాట తమ్ముడు మల్లయ్య, ఈ రూపకళ మీద నువ్వు న్యాయం లేదు.
ఒరి తమ్ముడ మల్లయ్య నువ్వు నిలబడ్డ నీళ్ళే పోవాలి. భార్య కాడాలకి వెళ్ళుకోలే తమ్ముడా మళ్ళీ కుడి కాలు కుట్టాలి వెనకాల మళ్ళీ ఇప్పుడు రాసపురం వేసుకొని తమ్ముడా ఈ ఏడేళ్ల పొద్దు తమ్ముడా నువ్వు ఇల్లాలు ఉండాలి. ఈగలు పడ్డ గంజి తాగి, ఈగలు పడ్డ గంజి తాగి ఇల్లా వరియాలి, దోల పడ్డ గంజి తాగి దుడ్డ వరియాలి తమ్ముడా మల్లయ్య. అక్కడ దాకా పోయి తమ్ముడా నువ్వు ఎట్లా ఎగిరేస్తావురా మల్లయ్య?
మరి అక్కడేనక ఎల్లమ్మ ఏమన్నదాట? తమ్ముడా కుడి కాలు కుట్టాలి, ఏడో కాలు మండి ఈపుల కొని పుణ్య రథముండు నా నెత్తిన తలమాల ముక్కలు కండమాల గుంపెడి ఏడు కంపెడి దోమ ఎంబడి పెట్టుకోవాలి. అట్లా కాకుండా రూపకళ్ళ మీద పోయేది న్యాయం లేదు తమ్ముడు మల్లయ్య. అటువంటి ఏనాడు జామవంతుల వాడలే వెళ్ళిపోవాలి. డబ్బ సంచికి కత్తికి ఏనాడు వారు ఏపించుకోవాలి. మొన్నెల పడతా ఏపించుకోవాలి తమ్ముడు మల్లయ్య. వాళ్ళకు తోలు చెప్పులు వేసుకొని తమ్ముడా మల్లయ్య అటువంటి ఏనాడు వలనాడు చేసి 66 ముళ్ళు తోలు కమిడి తల్ల కింద కొలకు పెట్టుకొని తల్ల కింద కొలకు పెట్టుకొని వెళ్ళిపోగా తమ్ముడు మల్లయ్య. అని అక్కరేనుగా ఎల్లమ్మ చెప్పిందాడు. మరి భగవంతుడు వారు ఏమి చేసిండు దానాడు? అయ్యి అక్క ప్రాణం పట్టిండు గురువారు. అయ్యి అక్క ప్రాణం పట్టిండు భగవంతుడు ఎగ్గి మీద పడ్డాడు. సరాసరి సరాసరి జమ్మవంతుల వాడలు వెళ్ళిపోయిండు.